ఆగస్టు 14వ తేదీ తెలుగు రాష్ట్రాలతో పాటు ప్రపంచవ్యాప్తంగా రెండు పెద్ద సినిమాలు విడుదల కాబోతున్నాయి. అందులో ఒకటి రజనీకాంత్ గారు నటించినటువంటి కూలీ అనేటువంటి సినిమా, రెండవది జూనియర్ ఎన్టీఆర్ గారు అండ్ హృతిక్ రోషన్ గారు నటించినటువంటి వార్ 2 అనేటువంటి సినిమాలు విడుదల కావడం జరిగింది. సరే, సహజంగా సినిమాలు విడుదలైనప్పుడు ఎవరి అభిమానులు వాళ్ళు, వాళ్ళకు సంబంధించిన హీరోలు నటించినటువంటి సినిమాలు బాగా ఆడాలని, మంచి హిట్ కావాలని కోరుకుంటారు. అందులో తప్పు కూడా ఏం లేదు. సరే, అభిమానులు అన్నప్పుడు ఎవరి ఆలోచనలు వాళ్ళకు ఉండొచ్చు. కానీ ఒకే రోజు రెండు సినిమాలు విడుదలవుతున్నాయి. ఈ సందర్భంలో మన ఆంధ్రప్రదేశ్ విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు ఈ యొక్క కూలీ సినిమా గురించి ట్వీట్ చేస్తూ, కూలీ సినిమా టీం సభ్యులను అభినందిస్తూ, ఈ సినిమా బాగా ఆడాలని రజనీకాంత్ గారికి అభినందనలు చెప్తూ ట్వీట్ చేయడం జరిగింది. సరే, ట్వీట్ చేయడంలో వచ్చిన ఇబ్బంది అంటే ఇబ్బంది ఏం లేదు. కానీ అదే రోజు ఇంకొక వైపున జూనియర్ ఎన్టీఆర్ నటించినటువంటి వార్ 2 అనేటువంటి సినిమా కూడా విడుదలవుతుంది. రెండింటికి కలిపి ఉమ్మడిగా కానీ లేదా విడివిడిగా విషయం చెప్తూ ట్వీట్ చేసింటే ఎవరు దాని గురించి పెద్దగా ఆలోచించే వాళ్ళు కాదు. కానీ కేవలం కూలీ గురించి మాత్రమే ట్వీట్ చేయడం, ఆ సినిమాను మాత్రమే అభినందిస్తూ ఆశీర్వదిస్తూ ట్వీట్ చేయడం వల్ల ఇటువైపు జూనియర్ ఎన్టీఆర్ అభిమానులందరూ కూడా ఇది లోకేష్ గారు ఉద్దేశపూర్వకంగానే చేస్తున్నాడు, అది కూడా కాక సినిమా వేరు వేరు రోజులు కాదు, ఒకే రోజు విడుదలవుతున్నాయి. అలాంటప్పుడు ఈ సినిమా అంటే కూలీ సినిమా గుర్తుండగా ఇవి రిలీజ్ అవుతున్నటువంటి విషయం గుర్తుండదా? గుర్తుంటుంది. ఉద్దేశపూర్వకంగా ఈ విధంగా చేసినారు. ఇప్పుడే కాదు, గతంలో కూడా ఎన్టీఆర్ గారి సినిమా రిలీజ్ అయినప్పుడు ఆ సినిమాకు చాలా ఆటంకాలు కల్పించినారు. వీటన్నింటికి వెనుకల్లా రాజకీయ కారణాలు ఉన్నాయి. సరే, జూనియర్ ఎన్టీఆర్ అనేటువంటి వ్యక్తి బయట వ్యక్తి ఏం కాదు. వాస్తవంగా నందమూరి నారా కుటుంబాలు ఒకప్పుడు బాగా కలిసి ఉన్నప్పుడు ఈ జూనియర్ ఎన్టీఆర్ గారు కూడా అప్పుడు ఎలక్షన్స్ కోసం 2009లో బాగా ప్రచారం చేయడం, దాంట్లో ప్రమాదం కూడా జరగడం, చివరికి ప్రాణాపాయ స్థితి కూడా తెచ్చుకోవడం జరిగింది. ఆ విధంగా తెలుగుదేశంతో అనుబంధం ఉంది. అనుబంధం ఉండడమే కాదు, ఈ రోజు ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపక అధ్యక్షుడు నందమూరి తారక రామారావు గారి ఒక రకంగా చెప్పాలంటే ఆయన హావభావాలు నందమూరి కుటుంబం మొత్తంలో ఉన్న ఏకైక వ్యక్తి, అంత వాక్చాతుర్యం ఉన్నటువంటి వ్యక్తి ఎన్టీఆర్ గారు మనం చెప్పుకోవచ్చు. అది ఆయనకు అందరికి కూడా తెలుసు, ఆ యొక్క స్టామినా ఉన్నటువంటి వ్యక్తి. సరే, తర్వాత జరిగినటువంటి పరిణామాల్లో ముఖ్యంగా ఈ యొక్క జూనియర్ ఎన్టీఆర్ దగ్గరగా చాలా క్లోజ్గా ఉన్నటువంటి కొడాలి నాని గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో పోవడం, ఆ తర్వాత వల్లభనేని వంశీ కూడా పోవడం, ఇలా జరిగిన పరిణామాలతో కొంత ఈ నందమూరి కుటుంబానికి, ఈ నారా కుటుంబంలో ముఖ్యంగా ఈ జూనియర్ ఎన్టీఆర్ మధ్య అంతరం పెరగడం జరిగింది. సరే, అంత రాజకీయపరమైనటువంటి కారణాలైనా ఆ కారణమే చివరకు కుటుంబాల మధ్య బంధం కూడా దూరంగా జరగడం జరిగింది. ఇలాంటి పరిస్థితులలో ఈ సినిమా విడుదలవుతున్నట్టు సందర్భంలో ఈ ట్వీట్ అనేది ఇంకా అగ్గిరాజేసిందని చెప్పచ్చు. నిన్ననే చూసినాం, ఆ లోకేష్ ట్వీట్ చేసిన కొన్ని గంటలకే ఈ వార్ 2 సినిమాకు సంబంధించి హైదరాబాద్లో ప్రీ రిలీజ్ ఫంక్షన్ జరిగింది. ఆ ఫంక్షన్లో సరే ఆ ఎన్టీఆర్ ఆ ట్వీట్ చూసిండో లేదో మనకైతే తెలియదు. ఆయన అనుకోకుండానో మరి అనుకోని తెలిసో మరి ఆయన కూడా ఆ సమావేశంలో మాట్లాడుతూ మాకు ఎటువంటి ఇబ్బంది లేదు, విశ్వవిఖ్యాత నట సార్వభౌమ నటరత్న అన్న ఎన్టీఆర్ గారి ఆశీస్సులు ఉన్నంత వరకు మాకు ఎటువంటి ఇబ్బంది లేరు, మమ్మల్ని ఎవరు ఏమి చేయలేరు అని కూడా ఈ విధంగా అనడం జరిగింది. అంతేకాకుండా ఎవరెన్ని చెప్పినా, ఎవరెన్ని మాట్లాడినా, ఎవరు ఏం చేసినా కూడా సినిమా బ్రహ్మాండంగా ఉంది, సినిమాను అందరూ చూడండి అనే విధంగా మాట్లాడడం జరిగింది. అంటే ఇక్కడ ఎక్కడో ఒక ట్వీట్కు కౌంటర్ ఇచ్చినట్లుగా మనకైతే ఆ మాటలు బట్టి అర్థమవుతుంది. అంటే సహజంగా తెలిసే ఉంటుంది, ఎందుకంటే జరుగుతున్నటువంటి పరిణామాలు అటువైపు కూడా ఆ ట్వీట్ చేసిన వ్యక్తి సాధారణమైన వ్యక్తి కాదు కదా, దాని మీద తెలిసో మరి ఉద్దేశపూర్వకంగా ఎన్టీఆర్ గారు కౌంటర్ ఇవ్వాలని ఇచ్చిండు, లేదు అనుకోకుండా, లేదు ముందే ఇలాంటి పరిణామాలు ఏమన్నా జరుగుతాయని ఊహించే దానికి కౌంటర్గా మాట్లాడి ఉండొచ్చు. సరే, ఇదంతా ఒకవైపు అయితే ఇంకా నిన్నటి నుంచే ఎన్టీఆర్ అభిమానులందరూ కూడా నారా లోకేష్ ట్వీట్కు కౌంటర్గా వాళ్ళు కూడా ట్వీట్లు చేస్తూ ఇప్పటి నుంచి మీ కథ చూస్తాం, మీ రాజకీయంగా ఏ విధంగా ముందుకు పోతారో చూస్తాం, ఇన్ని రోజులు కూడా మేము కేవలం మా ఎన్టీఆర్ గారి మీద అభిమానంతో తెలుగుదేశానికి ఓట్లు వేయడం, తెలుగుదేశం మద్దతుగా నిలబడడం జరిగింది. కానీ మీరు ఉద్దేశపూర్వకంగా ఈ విధంగా రెచ్చగొట్టడం వెనుకల్లా రాజకీయ కారణాలు చాలా ఉండి ఉండొచ్చు. భవిష్యత్తులో లోకేష్కు ఈ జూనియర్ ఎన్టీఆర్ రాజకీయంగా పోటీ కాబోతాడా అనేటువంటి ఆలోచనతోనే దాదాపు ఒక 10-15 ఏళ్ళ నుంచి ఈ యొక్క ఎన్టీఆర్ను అవమానపరుస్తూ కుటుంబ పరంగా, రాజకీయ పరంగా చాలా ఇబ్బంది పెడుతున్నారని వాళ్ళు ఇంకా ట్వీట్ చేసిండ్రు. సరే, ఇదంతా ఇంకా సినిమా విడుదల కావడానికి ఇంకా 2 రోజులు ఉంది కాబట్టి ఈ 2 రోజుల మధ్య ఒక రకంగా చెప్పాలంటే ఈ సోషల్ మీడియా వార్, ఈ రచ్చ ఎంతవరకు పోతుందో వెయిట్ చేసి చూద్దాం. సరే, ఏదేమైనా సినిమాలు రెండూ బాగుండాలి, రెండూ బాగా ఆడాలి. అందులో ముఖ్యంగా జూనియర్ ఎన్టీఆర్ నటించినటువంటి సినిమా కాబట్టి జూనియర్ ఎన్టీఆర్ అభిమానులు కానీ, జూనియర్ ఎన్టీఆర్కు సంబంధించి ఆయన అభిమాన సంఘం కూడా ఈ సినిమాను బాగా ఆడే విధంగా కృషి చేస్తే మన తెలుగు కూడా చాలా మంచిది. ఎందుకంటే తెలుగు ఇండస్ట్రీ బాగుపడాలంటే మన తెలుగు సినిమాలు బాగా ఆడాలి.
దాన్ని తెలుగు ప్రేక్షకులందరూ కూడా ఆదరించాలన్నదే మన యొక్క ఉద్దేశం. మళ్ళా దీంట్లో ఇంకా రకరకాల రాజకీయాలు కూడా ఇంకా ఒకవైపు వినపడుతున్నాయి. ఆటోమేటిక్గా జూనియర్ ఎన్టీఆర్కు సంబంధించి ఇటువైపున ప్రత్యర్థిగా ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభిమానులందరూ కూడా జూనియర్ ఎన్టీఆర్కు సపోర్ట్ చేస్తూ వాళ్ళు కూడా ట్వీట్ చేయడం జరిగింది. సరే, మొత్తానికైతే ఒక రచ్చ అయితే మొదలైంది. అది ఎంతవరకు పోద్దో వెయిట్ చేసి చూద్దాం.